పేరు మూగ రామారావు, మత్స్యకార నాయకుడు. ఎవరికి గుర్తించకుండా, ఎవరి పేరు బయటికి పొక్కకుండా ఒక కల్పితాన్ని కల్పించి కులాన్ని, నాయకుల్ని, పార్టీలని, ఓ ఏ వాళ్ళు వెళ్ళిన పాకిస్తాన్ వెళ్ళిన ఇరవై రెండు మందిని మోసం చేసి ఈరోజు తను నేను పోని విధాలుగా చెప్తున్నాడు. దీన్ని మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. కబడ్దాల్ కబడ్దాల్ అని చెప్తున్నాం ఆ రామారావుకి. పద్ధ మీడియా వాళ్ళ పాత్ర లేదు, రాజకీయ నాయకుల పాత్ర లేదు, స్థానిక యువకులు పా అనకూడదు కానీ అన్న అన్నం సున్నం లేకుండా యువకులు కష్టపడి కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ నుండి tdp హయాంలో ఉంటే ఆ ప్రభుత్వం చుట్టూ, ఇప్పుడు వైఎస్ఆర్ వచ్చింది, ఈ ప్రభుత్వం చుట్టూ, ఎంపీల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ, అందరి చుట్టూ తిరిగి కష్టపడితే బయటకు వచ్చినాడు. వాళ్ళ ఫ్యామిలీయా ఒక వాళ్ళు ఏడ్చుకొని వాళ్ళకి దిక్కు సోచిన పరిస్థితుల్లో వాళ్ళ బాధలు వాళ్ళు ఉంటే వాళ్ళకి భరోసా ఇచ్చి తీసుకెళ్ళి వాళ్ళకి ధైర్యం ఇచ్చి వాళ్ళకి బయటికి తీసుకురావడానికి కృషి చేసినటువంటి నాయకులు, స్థానిక ఇరు పార్టీ నాయకులకు కష్టపడినప్పటికీ ఎవరికి గుర్తించకుండా, ఎవరి పేరు బయటికి పొక్కకుండా ఒక కల్పితాన్ని కల్పించి కులాన్ని, నాయకుల్ని, పార్టీలని, ఓ ఏ వాళ్ళు వెళ్ళిన పాకిస్తాన్ వెళ్ళిన ఇరవై రెండు మందిని మోసం చేసి ఈరోజు తను నేను పోని విధాలుగా చెప్తున్నాడు. దీన్ని మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం. కబడ్దాల్ కబడ్దాల్ అని చెప్తున్నాం ఆ రామారావుకి. పద్ధతిగా ఉన్నదుండట్టు రాయ్, లేకపోతే ఇది తీవ్రతం అవుద్ది, వేరేగా ఉంటుంది పరిస్థితులు. మా యొక్క మత్స్యకారుల జీవిత, మా యొక్క స్థితిగతులని, మా యొక్క బాధల్ని, నాగరికతని, మా యొక్క అమాయకత్వాన్ని, ఇతర దేశాల్లో వెళ్ళి, ఇతర రాష్ట్రాల్లో వెళ్ళి చేపలకి వెళ్ళి ఏ విధంగా నష్టపోతున్నాం, ఇక్కడ అటు సరైన జట్టి లేక సముద్రంలోకి వెళ్ళడానికి సరైన వే అంటే ఏమీ లేదండి. ఒక ముప్పై కోట్లు నలభై కోట్లు పెడితే ఒక జట్టి అవుద్ది. ఆ ప్రాంతంలో ఉన్న మత్స్యకారులు అందరూ వెళ్ళి పెళ్ళం పిల్లలు తెల్లారు వెళ్ళి సాయంకాలం కలిపి తెల్లం పిల్లలు మొఖాలు చూసుకొని హ్యాపీగా బతుకుతారండి, కడుపు నిండా అన్నం తింటారండి. రాజకీయ నాయకులు వచ్చి ఓట్లు వేసుకొని వెళ్ళిపోయి మమ్మల్ని ఇక్కడ నుండి తరిమి కొట్టి పంపించేది ఎవరంటే ఈ రాజకీయ నాయకులేనండి. ఒక పనికి మాలగా చిన్న చిన్న పనులకి లా వందలాది కోట్లాది రూపాయలు ఇచ్చేసి ఏవో పరిశ్రమలు పెడుతున్నారు, ఏవో డెవలప్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మత్స్యకారులు బతుకుతారు. ఈ సముద్ర పట్టిన ఒక దారి ఇవ్వండి లోనికి వెళ్ళడానికి, ఒక జట్టి, చిన్న జట్టి కట్టండి, ఒక ఇరవై కోట్లు ముప్పై కోట్లు అంటే సాధ్యం కాదా? ఎందుకు సాధ్యం కాదు? మేము ఓట్లు వేయడానికి పనికి వస్తామా చెప్పండి? ఓట్లు వేయడానికి పనికి వస్తామా? జట్టీలు కట్టడానికి పనికిరామా? జట్టీలు కడితే ఇక్కడ బతుకుతాం, మా పిల్లలు మేము అందరం బతుకుతాం. మీరు జట్టీలు కట్టకపోవడం చేత వలసలు పోతున్నారు. ఇప్పటికైనా ఇప్పటికైనా కళ్ళు తెరవండి రాజకీయ నాయకులు. మత్స్యకారు భరోసా అండి. నిత్యము రెండు నెలలు మత్స్యకారులు ఏటకెళ్ళరు. ఏటకెళ్ళకపోతే మత్స్యకారులకి భరోసా ఇవ్వాలి. ఈ రెండు నెలలు ఎలా బతుకుతామండి మీ మత్స్యకారులు? భరోసా ఇవ్వాలి కదా. ఆ భరోసా తాతల తాతల ముత్తాతల నుండి వచ్చిన భరోసా కూడా గత సంవత్సరం ఇవ్వలేదండి.
ఎంత ఇబ్బంది పడతారు. అదే డబ్బులతో కుటుంబం గడుపుకోవాలి. ఈ రెండు నెలలు పిల్లలకు చదివించుకున్న వాళ్ళు ఫీజులు కట్టుకోవడానికి ఇతర మౌలిక సదుపాయాలు అన్నీ దానివల్ల ఉంటాయి. అలాంటివి కూడా పట్టించుకోవడం లేదండి. మాకు భూములు లేవు, ఆస్తులు లేవు, చదువుకోవడానికి డబ్బు లేదు, పిల్లలు తెలివైన వాళ్ళైనా ఒక రిజర్వేషన్ కాలేజీలు లేవు, ఒక రిజర్వేషన్ ఉద్యోగాలకు ఒక రిజర్వేషన్ లేదు ప్రత్యేకమైంది. ఇవన్నీ లేకపోతే చదువు డిగ్రీలు చదువు కూడా చాలామంది మళ్ళీ అదే ఏరవాల, అదే మంగళూరు, అదే కర్ణాటక, అదే పోల్ బందర్ వెళ్ళి చచ్చిపోతున్నారండి. సుమారు ఇప్పటికొక నాకు తెలిసి ఒక వంద మంది ఇతర దే రాష్ట్రాల్లోని ఇతర దేశాల్లోని చనిపోయిన శవాలు ఊరు రాకుండా ఉన్న శవాలు ఉన్నాయండి.
ఊరు రావడానికి
ఊరు రావడానికి కూడా తేకుండా అక్కడే శ్మశానాలు దొరకని శవాలు ఎన్నో ఉన్నాయి, మిస్డ్ డెడ్ బాడీస్. వాళ్ళకి కనీసం ఆ ఫ్యామిలీకి ఆర్థిక సాయం కూడా ఈ ప్రభుత్వాలు ఇవ్వడం లేదు. ఇంత హైలైట్ అయిన సినిమాని మా సమస్యను కూడా ఈ మీడియా పెద్దలు ఇంకా హైలైట్ చేసి కనీసము గుజరాత్లోను మిగతా రాష్ట్రాల్లోను ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల జట్టీలు ఉన్నప్పుడు మీకు ఇరవై ముప్పై కిలోమీటర్లకు ఇవ్వద్దు అంటున్నాను. ఒక ఇరవై గ్రామాలు, పది గ్రామాలు, ఐదు గ్రామాలు ఉన్న దగ్గర ఒక జట్టి కట్టండి. ఈ సమస్య మీకు ఉండదు, మాకు ఉండదు. ఇక్కడ ఆడవాళ్ళు వ్యాపారం చేసుకుంటారు, మగవాళ్ళు నిత్యం ఏటకెళ్ళుకుంటారు, డబ్బులు వస్తాయి, వాళ్ళు బతుకుతాం, మేము హ్యాపీగా బతుకుతాం, మా పిల్లలు చదివించుకుంటాం, మా కష్టాల సుఖాలకి మేము బాగు చేసుకుంటాం. ఈరోజు దిక్కుమాలిన బతుకు బతుకుతున్నారంటే మత్స్యకారులు. భూమి లేదు, పుట్ట లేదు, ఆస్తి లేదు, చదువు లేదు, ఉద్యోగం లేదు, ఒక ఉపాధి కూడా లేదు, కనీసం ఉపాధి లేదు.
ఉపాధి లేని.
మీరు ఉపాధి ఇవ్వద్దురా బాబు, దారిస్తే మేము ఉపాధి ఎన్నుకుంటాం. మీరు చేసింది ఏమిటో తెలుసా? రాజకీయాలు చేసింది ఏమిటో తెలుసా? స్వచ్ఛమైన సముద్రాన్ని కలుషితం చేసి చుట్టూ కెమికల్ ఫ్యాక్టరీలకి లక్షల కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని సముద్రం చుట్టూ చెత్త విషముని కలిపి విషవాయువులు చేస్తున్నారు. అంటే ముప్పై కిలోమీటర్లకి ఇరవై కిలోమీటర్లకి మా సముద్రానికి హాని చేసే పరిశ్రమలు పెట్టేసి హెచ్ఆర్లు చూడండి, హెచ్ఆర్లు మొత్తం కెమికల్ ఫ్యాక్టరీలే. ఏమంటే అభివృద్ధి అంటారు, తాగడానికి నీరు దొరకకుండా చేస్తున్నారు. డిమచిలేశంలో ఒక ఫ్యాక్టరీ ఉంది. ఈ ఫ్యాక్టరీని మేము కష్టపడి యూత్ అంతా యుద్ధం చేసి ముగిస్తే రాజకీయ నాయకులు తెరిపించారండి, తెరిపించారు. తాగడానికి నీళ్ళు లేవు ఈ రోజుకి, ఈ రోజుకి కూడా నీళ్ళు లేవు. గొంతు గొంతుకు ఎండిపోతే నీళ్ళు లేవు, ఆ నీళ్ళు ఇస్తాడట, ఆ నీళ్ళు తాగాల. ఇప్పుడే ఎలాగుంటే ఇంకా రానున్న తరాల్లో ఎలాగున్నదండి మా బతుకులు. కళ్ళు మూసుకుంటున్నారు ఈ రాజకీయ నాయకులు. కళ్ళు తెరమని చెప్తున్నాను. ఒక్కసారి మీ కళ్ళు తెరిస్తే మా బాధలు మీకు వినిపిస్తాయి. ఒక్క జట్టి కట్టండి అంటే అక్కడ అనకూడదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై జట్టీలు నాలుగు ఆరు ల్యాండింగ్ సెంటర్లను ప్రకటించారు. ఆ పనులు ఆగిపోయి ఈ ప్రభుత్వం అతనావ శంకుస్థాపన చేశారని ఆపకుండా మత్స్యకారులను దృష్టిలో పెట్టుకుని అవి చేస్తూ ఇంకెక్కడెక్కడ మత్స్యకారులకి మినీ జట్టీలు అవసరమో అవి కూడా ఈ ప్రభుత్వం చేసి మత్స్యకారులు ఈ సమస్యని ప్రభుత్వం ఛాలెంజ్గా తీసుకొని పార్టీలకు అతీతంగా మీరు మాకు తిండి పెట్టే కార్యక్రమం చేస్తారని మీ అందరికీ కోరుతున్నాం. ఇది రాజకీయాలు మేము చేయలేము, మాకు రాజకీయం మీరు ఎలాగా రాజకీయంగా ఎదగనివ్వరు, మేము ఓట్లు వేసిన వాళ్ళమే. ఈ రాష్ట్రంలోనూ రెండో కులమో మూడో కులమో అత్యధిక జనాభాలో మేము ఉన్నాం ఓట్లలో, కానీ మాకు ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా కనీసం మండల ఎంపీపీలుగా, జడ్పీటీసీలుగా, నామినేట్ పోస్టులుగా ఒక్కరిని కూడా ఈ ఏ ప్రభుత్వం కూడా ఇవ్వడం లేదు. మీరు మా ఓట్లు వేసుకొని మీ వెనక జెండాలు పట్టుకొని జైజాలు కొట్టించుకోవడానికి చేస్తున్నారు. మా తప్పని పరిస్థితుల్లో మేము తిరుగుతున్నాం. మాకు ఆ అవేర్నెస్ లేదు, ఎడ్యుకేషన్ లేదు. ఇదిగో ఈ పార్టీ ఇలా మనకు అన్యాయం చేస్తుంది, ఆ పార్టీ అన్యాయం చేస్తుంది, వాళ్ళని ఎదిరించాలని ఆ ఎడ్యుకేషన్ లేకపోవడం, ఏదో ఒక జెండా పట్టుకొని వెళ్తున్నాం. ఏ పార్టీ వచ్చినా ఏ పార్టీకైనా జెండా పట్టుకెళ్తాను. మీ పార్టీలన్నీ మమ్మల్ని జట్టీలు కట్టండి, మీకు మాకేం అవ్వద్దురా బాబు, జట్టీలు కట్టండి, మా సావులు నాపండి, మా వలసలు నాపండి, మా ఉపాధి వచ్చేటట్టు చెయ్యండి, వీటన్నిటికీ జట్టీలు ఆపండి. కెమికల్ ఫ్యాక్టరీలు సముద్రం చుట్టూన ఆ నీరు రాకుండా ఆపితే పుస్తకమైన మంచి సంపద దొరుకుతుంది. ఆ సంపదతో మేము హ్యాపీగా బతుకుతాము. మీరు ఇంకేం మాకు చేయక్కర్లేదు, జట్టీలు కట్టండి, కెమికల్ ఫ్యాక్టరీలను మా సముద్రం చుట్టూ ఆపండి. మీరు ఇవ్వద్దు, మాకున్న సంపద నాశనం చేయకుండా మీరు పర్మిషన్లు ఇవ్వకండి, ముయ్యించండి. నిజంగా మత్స్యకారుల మీద జయ దాలి ఏమాత్రం ఉంటే మీరు ముయ్యించండి. దయచేసి ఈ మాట మత్స్యకారుల ప్రజలందరి మాటగా భావించి దీని మీద యాక్షన్ తీసుకుంటారని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇట్లు నా పేరు మూగ రామారావు, మత్స్యకార నాయకుడు.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ సపోర్ట్ మాకు చాలా దొరుకుద్ది. Please give me your support.